ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ పేరు పేరున నమస్కారాలు. ఈరోజు ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ప్రభుత్వ విద్యా సంస్థల్ని నిలబెట్టే బాధ్యత ప్రజాప్రతినిధులదే. ప్రజాప్రతినిధులు అనుకుంటేనే, వాళ్ళు చొరవ తీసుకుంటేనే ప్రభుత్వ విద్యా సంస్థలైన పాఠశాలలు మొదలుకొని కళాశాలలు, యూనివర్సిటీల వరకు కూడా నిలబడే అవకాశం ఉంటుంది. అందుకు అన్ని స్థాయిలలోని ప్రజాప్రతినిధులు చొరవ తీసుకోవాలని చెప్పి నేను కోరుతున్నాను. ఇప్పుడు గ్రామ పంచాయతీల టర్మ్ అయిపోవచ్చు, కానీ గ్రామ పంచాయతీ కనుక ఉనికిలో ఉంటే వార్డు మెంబరు, సర్పంచ్, మున్సిపాలిటీలకు సంబంధించి కౌన్సిలరు, చైర్మన్స్, అదేవిధంగా మున్సిపల్ కార్పొరేషన్లకు సంబంధించి కార్పొరేటర్లు, మేయర్లు, అదేవిధంగా శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు, పార్లమెంట్ సభ్యులు, వీళ్ళందరూ కనుక చొరవ తీసుకొని ఈ బళ్ళు నిలబడాలి, బళ్ళల్లో పిల్లలు చేర్చాలి అనే ఒక పద్ధతి ప్రకారం ఒక ఆశయంతో కనుక ముందుకు పోతే తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వ విద్యారంగం ఎదుర్కొంటున్న సమస్యను పరిష్కారం చేసే అవకాశం ఉంటుంది. మీకు అందరు తెలియంది కాదు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొంత మెరుగైన పరిస్థితిలో ఉంటుంది ప్రభుత్వ స్కూళ్ళలో ఎన్రోల్మెంట్. ఇక్కడ అరవై ఐదు శాతం అంటే వంద మందికి అరవై ఐదు మంది ప్రభుత్వ స్కూళ్ళలో చదువుతుంటే ముప్పై ఐదు మంది ప్రైవేట్ స్కూళ్ళలో చదువుకుంటున్నారు. కానీ పాఠశాల సంఖ్యాపరంగా చూసినప్పుడు మాత్రం అది తేడా ఉంటుంది. పదమూడు వందల పైన ప్రభుత్వ రంగంలో వివిధ రకాల స్కూళ్ళు, అంటే ప్రభుత్వ స్కూళ్ళు, మండల పరిషత్ స్కూళ్ళు, జిల్లా పరిషత్ స్కూళ్ళు, గిరిజన సంక్షేమ స్కూళ్ళు, గిరిజన ఆశ్రమ స్కూళ్ళు, ఐదు రకాల రెసిడెన్షియల్ స్కూళ్ళు, అదేవిధంగా ఏకలవ్య మోడల్ స్కూలు, కేజీబీవీ స్కూలు, ఇవన్నీ కలుపుకుంటే ఒక కేంద్రీయ విశ్వవిద్యా విద్యాలయం, ఇవన్నీ కలుపుకున్నా కూడా సింగరేణి స్కూల్స్ ఇవన్నీ కలుపుకున్నా కూడా అరవై ఐదు శాతమే చదువుతున్నారు. ఈ పాఠశాలలో మిగిలిన ముప్పై ఐదు శాతం చదువుకునే అవకాశం కూడా ఉంది. అందుకని నేను మీ ద్వారా తెలియజేసేది, ప్రస్తుతం ఉన్న శాసనసభ్యులు కానీ, గౌరవ మంత్రులు కానీ, మున్సిపల్ చైర్మన్లు కానీ, మున్సిపల్ కౌన్సిలర్లు కానీ, వీరందరూ కూడా ప్రత్యేక శ్రద్ధ వహించి వచ్చే విద్యా సంవత్సరం జూనియర్ కళాశాలలు అయితే జూన్ ఒకటి నుంచి ప్రారంభమవుతుంది, పాఠశాలలు అయితే జూన్ పన్నెండు నుంచి ప్రారంభమవుతాయి, డిగ్రీ కళాశాలలు అయితే జూలై ఒకటి నుంచి ప్రారంభమవుతాయి. ఈ పాఠశాలలు, కళాశాలన్నింటిలో కూడా ప్రభుత్వ కళాశాలలో, పాఠశాలలో ఎటువంటి అసౌకర్యాలు ఉన్నాయి, ఎంతమంది చేర్చుకునే అవకాశం ఉందో ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకొని చేర్పించాలని కోరుతున్నాను. ఇప్పుడే నేను భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పరిషత్ సమావేశంలో కూడా మాట్లాడొచ్చాను. విద్యాశాఖ అధికారులు కూడా సూచన చేశాను. ఒక్కొక్క కళాశాలలో ఎటువంటి అవకాశాలు ఉన్నాయి, పాఠశాలలో ఎటువంటి అవకాశాలు ఉన్నాయి. నాకు తెలిసిన మేరకు ప్రభుత్వ స్కూళ్ళన్నింటిలో గత రెండేళ్ల నుంచి ఇంగ్లీష్ మీడియం ఏర్పాటు చేశారు అన్ని తరగతులలో. ఇప్పుడు వచ్చే ఈ సంవత్సరం అయితే పదో తరగతి వరకు కూడా ఇంగ్లీష్ మీడియం ఉంటుంది. ఆ విషయం ప్రజలందరికీ తెలుసా? ఎందుకంటే మన తెలంగాణలో రెండు వేల తర్వాత తల్లిదండ్రులందరూ కూడా ఇంగ్లీష్ మీడియం చదివించాలనే కోరిక పెరిగింది. పెరిగిన సందర్భంలో ప్రభుత్వ స్కూళ్ళన్నింటిలో కూడా తెలుగు మీడియం ఉండేది, వాళ్ళ కోరికనే ఇంగ్లీష్ మీడియం కొరకు ఉండేది. ఆ పద్ధతిలో చాలామంది తల్లిదండ్రులు ప్రైవేట్ స్కూళ్ళకు అప్పులు చేసి తమ ఆదాయ వనరులు తక్కువ ఉన్నా కూడా పంపించిన పరిస్థితి ఉంది. మరి ఇప్పుడు అదే విషయాన్ని లేదు, ప్రభుత్వ స్కూళ్ళన్నింటిలో ఇంగ్లీష్ మీడియం పెట్టించాం, ఇంగ్లీష్ మీడియంలో చదువు చెప్తున్నారు, మీకు భరోసా ఇస్తున్నాం అని చెప్పి అందరూ ప్రజాప్రతినిధులు నాలాగా, నేను కూడా ఒక ప్రజాప్రతినిధినే, నాలాగా కనుక భరోసా ఇస్తే తప్పనిసరిగా తల్లిదండ్రుల యొక్క చదువుల భారం తగ్గుద్ది, మంచి చదువు వచ్చే అవకాశం ఉంటుంది. ఆ పద్ధతిలో చర్యలు తీసుకోవాలని, ఆ పద్ధతిలో ఎన్రోల్మెంట్ పెంచడానికి తగు చర్యలు తీసుకోవాలని చెప్పి అందరు ప్రజాప్రతినిధులు కోరు. ఇదే సందర్భంలో నేను కోరేది, ప్రభుత్వ స్కూళ్ళలో ఎందుకు పిల్లలు చేరతలేరు అనేది కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అక్కడ టీచర్ల కొరత ఉందా, భౌతిక వనరులు సరిగా లేవా, టాయిలెట్లు సరిగా లేవా? మీ అందరికీ తెలుసు, గత మూడేళ్ల నుంచి పాఠశాలల్లో ఒక్క సర్వీస్ పర్సన్ నియమించరు, ఒక్కరు కూడా. తాళం వేసుకోవడం తీసుకోవడం కూడా ఉపాధ్యాయులు తీసుకోవాలి, ఊడ్చుకునే పని కూడా గ్రామ పంచాయతీ వాళ్ళు మున్సిపాలిటీ వాళ్ళు చేస్తారంటే వాళ్ళు చేయలేకపోయారు. ఆ పద్ధతిలో పాఠశాలనే పరిశుభ్రంగా ఉంచలేనప్పుడు ఇక పిల్లలు ఎవరు తోలుతారు? కాబట్టి ఇటువంటి అన్ని గమనించి ప్రజాప్రతినిధులు, ఇది చాలా ప్రాధాన్యత కలిగిన అంశం. మనం టీచర్లను పెట్టి, రూములు కట్టించి, బడి పెట్టి, కాలేజీ పెట్టి, అవసరమైన పరిచారకుని, అవసరమైన సర్వీస్ పర్సన్ పెట్టకపోతే పిల్లలు చేరే అవకాశం ఉండదు. వంద రూపాయలు ఖర్చు పెట్టి పది రూపాయల కాడ మనం వెనక్కి పోతే బళ్ళు పనిచేస్తలేవు, కళాశాలలు పనిచేస్తలేవు అనే అంశాన్ని ప్రజాప్రతినిధులు కనుక గతంలో ప్రభుత్వానికి చెప్పుంటే, నేను గత ప్రభుత్వంలో చాలాసార్లు నేను మండల్లో మాట్లాడాను, జిల్లాలకు వచ్చినప్పుడు ప్రెస్ మీట్లు పెట్టాను, ఎక్కడ అవకాశం వస్తే అక్కడ మాట్లాడాను. అధికార పార్టీలో ఉన్న వాళ్ళకి అప్పుడు చెప్పేది నేను, అయ్యా మీరు మాట్లాడండి అంటే అందరూ కూడా నోరు మూసుకునేది. జిల్లా పరిషత్కి వచ్చి మాట్లాడితే నేను ఒక్కనే మాట్లాడేది తప్ప ఏ ఒక్కరు దాన్ని ప్రస్తావించకపోయేది. కాబట్టి అటువంటి పద్ధతికి స్వస్తి చెప్పమని చెప్తున్నాను. ఇప్పుడు అధికారం రాష్ట్రంలో అధికార పార్టీ మారిండ్రు, కొత్త వాళ్ళు అధికారంలోకి వచ్చారు. ఇప్పుడు వచ్చిన అధికార పార్టీ వాళ్ళైనా గతంలో లాగా నోరు మూసుకోకండి, ఉన్న సమస్యలు చెప్పండి, పరిష్కారం చేయండి, బళ్ళను నిలబెట్టండి, బళ్ళు బాగా పనిచేసే ప్రయత్నం చేయండి. రెండో సమస్య కూడా ఉండే, ఒక హై స్కూల్ ఉన్నది అంటే ఏడుగురు సబ్జెక్ట్ టీచర్లు ఉండాలి. ఒక్క సబ్జెక్ట్ టీచర్ లేకపోయినా ఆ సబ్జెక్టు చెప్పేటోళ్ళు హై స్కూల్లో ఉండరు. గణితం టీచర్ లేడనుకోండి, గణితం ఎవరు చెప్పరు. హిందీ టీచర్ లేడనుకోండి, హిందీ ఎవరు చెప్పరు.
అలా టీచర్ల సర్దుబాటు మేము ఉన్నోళ్ళతోనే చేస్తామని చెప్పి గత మూడేళ్ల నుంచి సంవత్సరం మొత్తం చేసేది తప్ప ఎన్నడూ పూర్తి సర్దుబాటు చేయలేదు. ఏదో స్కూల్లో పోస్ట్ ఖాళీ ఉంది. ఇప్పుడు ఈ ప్రభుత్వాన్ని నేను ఇక్కడి నుంచే మీ ద్వారా కోరుతున్నా, ఎక్కడైతే సబ్జెక్ట్ టీచర్ కొరత ఉందో, ఎక్కడైతే విద్యార్థుల సంఖ్య పెరిగిందో అక్కడ తప్పనిసరిగా మీరు ఇప్పటికిప్పుడే నియామకాలు చేయలేరు, డిఎస్సి పరీక్ష పెట్టలేరు కాబట్టి టైం పడుతుంది. కాబట్టి తాత్కాలికంగా ఉపాధ్యాయులు నియమించండి. అది విద్యా వాలంటీర్ అందామా, తాత్కాలిక ఉపాధ్యాయులు అందామా, ఏ పద్ధతిలో నియమించండి. తర్వాత గ్రామ పంచాయతీల వల్ల, మున్సిపాలిటీల వల్ల పాఠశాలలో పారిశుద్ధ్యం జరగటం లేదు, అక్కడ పని జరగదు. కాబట్టి ప్రత్యేకంగా గతంలో ఉన్నట్టే మూడేళ్ల కింద ఉన్నట్టే ప్రతి పాఠశాలకు ఒక సర్వీస్ పర్సన్ని నియమించే రకంగా చర్యలు తీసుకోండి, నిధులు విడుదల చేయండి. ఆ సర్వీస్ పర్సన్ కూడా విద్యార్థుల సంఖ్యను బట్టి ఏ పాఠశాలలోనైతే నూట యాభై మించి విద్యార్థులు ఉంటారో ప్రతి నూట యాభై మందికి ఒక సర్వీస్ పర్సన్ పెడితేనే టాయిలెట్స్ కానీ ఇతర సర్వీస్ పనులు కానీ సజావుగా ఉంటాయి. అదేవిధంగా కాంప్లెక్స్ స్కూళ్ళు ఉన్నాయి. కాంప్లెక్స్ స్కూళ్ళలో అందరు టీచర్ల బిల్లులు చేయాలి, అన్ని సమస్యలు పరిష్కారం చేయాలి. అక్కడ ఎవరిని అదనంగా టీచర్ ఇవ్వలేదు, ఒక టీచరే ఈ పనికి ఇస్తే ఆ టీచర్ చెప్పే చదువు వెనకబడుతుంది. కాబట్టి ప్రతి కాంప్లెక్స్ స్కూల్ కూడా ప్రత్యేకంగా ఒక కంప్యూటర్ ఆపరేటర్ నియమించినట్లయితే ఈ పనులు చేసే అవకాశం ఉంటుంది. ఆ పద్ధతిలో ముందుకెళ్ళాలి. ఏదైతే అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీల ద్వారా కనీస వసతులు, కనీస సౌకర్యాలు కల్పిస్తామని పనులు మొదలుపెట్టిరో నాకు తెలిసిన వరకైతే అది మొదలు పెట్టారు, కానీ రేపు జూన్ పన్నెండు వరకల్లా పూర్తి అయ్యేటట్టు కనిపిస్తలేదు. ఇప్పటికైనా ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ఈరోజు పంతొమ్మిదో తారీఖు మే, అంటే ఇంకా మనకు ఏమైనా ఈ పదకొండు రోజులు, అయ్యో పదకొండు ఇరవై రోజులు మాత్రమే సమయం ఉంది. ఈ ఇరవై రోజుల్లో యుద్ధ ప్రాతిపదికన ఆ పనులన్నీ పూర్తి చేయాలని చెప్పి మీ ద్వారా కోరుతున్నా. ఆ పద్ధతిలో భద్రాద్రి కొత్తగూడెంలో ఉన్న ప్రాథమిక పాఠశాల నుంచి కాలేజీ వరకు అన్ని స్థాయిలలో ఎన్రోల్మెంట్ పెంచడానికి తగు చర్యలు తీసుకోండి. విద్యాశాఖ అధికారులు కూడా నేను తెలియజేసేది ఏంటంటే, కేజీబీవీలలో ఇంటర్మీడియట్ తరగతులు ఉంటాయి, రెండు గ్రూపులు ఉంటాయి, ఎనభై మంది పిల్లలు చేరాలి. కానీ చాలా కేజీబీవీలలో యాభై మంది, నలభై మంది, అరవై మంది చేరుతున్నారు. ఇరవై సీట్లు ఖాళీగా ఉంటున్నాయి, ఇరవై సీట్లు ఖాళీగా ఉంటున్నాయి. ఆ ఖాళీ సీట్లు ఎందులో ఉన్నాయి చేర్చండి అని చెప్పి కనుక ప్రజలకు తెలియజేస్తే, పత్రికా ప్రకటనలు ఇస్తే తప్పనిసరిగా చేరుతారు. ఆ పద్ధతి ఉపయోగించుకోవాలి. అదేవిధంగా ఐదు రకాల గురుకులాల్లో కూడా బీసీ వెల్ఫేర్లో ఖాళీలు ఉంటున్నాయి, ట్రైబల్ వెల్ఫేర్లో ఖాళీలు ఉంటున్నాయి, సోషల్ వెల్ఫేర్లో కూడా అక్కడక్కడ కొన్ని ఖాళీలు ఉంటున్నాయి. ఈ ఖాళీలను ముందే ప్రకటించి పూర్తి స్థాయిలో అడ్మిషన్స్ ఉపయోగించుకోవాలి. ఇంకొకటి నేను గమనించింది, బెస్ట్ అవైలబుల్ స్కీమ్ అని ఒకటి పెట్టారు. ఏది? గిరిజన సంక్షేమ లేదా షెడ్యూల్ సంక్షేమ శాఖ నుంచి కొంతమంది పిల్లల్ని ప్రైవేట్ స్కూళ్ళల్లో డబ్బులు ఇచ్చి చదివిస్తారు. ఇది ఎప్పుడు మొదలుపెట్టారంటే ఇరవై ఏళ్ళ కింద మొదలుపెట్టారు, ఇరవై ఇరవై ఐదేళ్ల కింద. నేడు అది అవసరం లేదు. ఎందుకంటే ఆ రోజుల్లో రెసిడెన్షియల్ స్కూళ్ళు లేవు కాబట్టి బెస్ట్ అవైలబుల్ స్కీమ్ అని కొంతమందికి అవకాశం ఇచ్చారు. ఈరోజు రెసిడెన్షియల్ స్కూల్ పెట్టారు, అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నారు. ఇక్కడనే పిల్లలు చేరితే కొన్ని చోట్ల సీట్లు మిగిలిపోతున్నాయి. కాబట్టి ఆ బెస్ట్ అవైలబుల్ స్కీమ్ అనేది అదేదో ప్రైవేటు వాళ్లకు ఉపయోగపడే రకంగా ఉంది తప్ప పిల్లలకు ఉపయోగపడే రకంగా లేదు. కాబట్టి అటువంటి స్కీములు కూడా రివ్యూ చేసి అవసరం లేకుండా దాన్ని రద్దు చేస్తే కూడా మంచిదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ విద్యా సంవత్సరాన్ని సరైన పద్ధతిలో ప్రారంభించండి. ప్రభుత్వ అధికారులు, ప్రజాప్రతినిధులు అందరూ కలిసి కూడా ఈ ఎన్రోల్మెంట్ డ్రైవ్ అన్ని పాఠశాలలో, కళాశాలలో విద్యార్థులు చేర్చే ప్రక్రియను ఈ మే చివరి వారం నుంచే ప్రారంభించి బళ్ళు ప్రారంభమయ్యే వరకే పూర్తి స్థాయిలో సమాయత్తమై మంచి స్థాయిలో ప్రారంభించాలని చెప్పి మీ ద్వారా తెలియజేస్తున్నాను.
గ్రాడ్యుయేట్.